ఫ్రెండ్స్, నేను మీ Mahendarjakkulanu. సో నేను హైదరాబాద్ నుండి ధర్మపురికి అయితే ఏ విధంగా వెళ్ళానో ఈరోజు తెలుసుకుందాం. నేను వెళ్ళిన యాత్ర అటు ధర్మపురి విశిష్టతతో ఈ వీడియో ద్వారా మనం అందరికీ షేర్ చేద్దాం. సో వచ్చేసి మార్నింగ్ వచ్చేసి హైదరాబాద్ నుండి తిరుపతి కాకినాడ బస్ ట్రైన్ 8:30కు ఉంటుంది. అక్కడ నుండి మంచిర్యాలకు డైరెక్ట్ ట్రైన్ ఉంటుందండి. అక్కడ నుండి మన ధర్మపురికి బస్సులో వెళ్ళొచ్చు. సో అక్కడ నుండి ఒకవేళ అదర్ రూట్ వచ్చేసి ఎంజీబీఎస్ బస్ స్టాండ్ నుండి జగిత్యాలకు ఉంటుంది డైరెక్ట్ బస్సు, ఎప్పటికైనా రెగ్యులర్గా ఉంటాయి. సో అక్కడ నుండి మన ధర్మపురికి ఒక 30 km అక్కడ నుండి బస్సు ఉంటుంది. సో ఇక్కడ నుండి వచ్చేసి మనం కొంచెం వాకబుల్ డిస్టెన్స్ ఒక 100 మీటర్స్ దాకా టెంపుల్ ఉంటుంది. సో నడిచి వెళ్ళొచ్చు. సో మార్గం మధ్యలో వచ్చేసి మీరు ఒకవేళ స్నానం చేసినట్లయితే కాలభైరవ టెంపుల్ ఉంటుంది. కాలభైరవుడి టెంపుల్ వచ్చేసి ఫేమస్ ఎక్కడో తెలుసు కదా, ఉజ్జయిని, కాశీ, మహా ఇట్లా. కాలభైరవుడి టెంపుల్ అంటే ఎందుకు కాలభైరవుడు ఎందుకంటే ధైర్యానికి సింబల్, అంటే మనం ధైర్యంగా ఉండేందుకు. సో అది అన్నట్టు మనం కాలభైరవాష్టకం అది ఉంటుంది కదా సాంగ్, సో అది అనేది ఫేమస్ అన్నట్టు. సో ఇది కాలభైరవుడి టెంపుల్ అన్నట్టు. దీని పక్కన వచ్చేసి మనకు సత్యవతి దేవాలయం కూడా ఉంటుంది. ఇది వచ్చేసి మనకు ఇసుక స్తంభం అంటారు అన్నట్టు. అంటే ఇది అసలు ఈ చరిత్ర ఏంటంటే 17వ శతాబ్దం నుండి ఈ దేవాలయం అనేది స్థాపించిన ఒక స్థల పురాణం. సో తర్వాత మనం డిస్కషన్ చేసుకుందాం ఈ టెంపుల్. సో ఇక్కడ కొద్దిగా వాకబుల్ డిస్టెన్స్లో అంటే కొంచెం ముందరికి పోతే ఇక్కడ వచ్చేసి మనకు కొలను ఉంటుంది అన్నట్టు. సో ఈ కొలను వచ్చేసి బ్రహ్మ పుష్కరిణి అంటారు అన్నట్టు. ఇక్కడ ఈ కోనేరు వచ్చేసి మనకు స్వామివారి కళ్యాణం అప్పుడు కానీ, స్వామివారి జన్మదినం అప్పుడు కానీ ఈ కొలను అనేది నింపుతారంట. అంటే వాటర్ అనేది నింపి ఈ కోనేరులో నింపి తెప్పోత్సవం కానీ, సో అట్లాంటి టైంలో మనకు ఈ కొలనులో వాటర్ ఉంటాయి. అంటే ఇప్పుడు మాత్రం వాటర్ లేవు, కొంచెం నీట్గా అనేది లేవు అండి. సో ఇంకో మనం ఇంకొంచెం ముందడికి పోతే ఈ కోనేరుని పట్టుకొని కొంచెం ముందడికి పోతే మనకు గోదావరి వస్తుంది. సో ఇంకా ఒక్కొక్క 100 మీటర్స్ డిస్టెన్స్లో ఉన్నదనుకో, సో మనకు టెంపుల్ వస్తుంది. లెఫ్ట్ సైడ్కి వెళ్తే అలా టెంపుల్ వస్తుంది. సో ఇక్కడ నుండి మనకు ఈ టెంపుల్ వచ్చేసి ఇక్కడ మనకు అంటారు కదా, అదేంటిది ధర్మపురికి పోతే యమపురి ఉండదు అని. సో చాలామందికి ఇక్కడ మనకు మూడు లక్ష్మీనరసింహస్వామి కానీ, రామలింగేశ్వర స్వామి కానీ, యమధర్మరాజు కానీ, సో బ్రహ్మ కానీ ఇక్కడ ఉంటారు. సో ఈ మళ్ళీ టెంపుల్ పక్క ఉంటే మసీదు కూడా ఉంటుంది. సో మనం వచ్చేసి ఇక్కడ నుండి ఇది చూసుకున్నట్లయితే మనకు రామలింగేశ్వర స్వామి రైట్ సైడ్లో ఉంటారు. ఇక్కడ సీతారామ లింగేశ్వర స్వామి రైట్ సైడ్ అంటే గోదావరి ఒడ్డున దగ్గరలోనే ఇక్కడ రాముడు అంటే లింగానికి అంటే శివునికి శివుని లింగం చేసి అంటే శివుని అభిషేకం చేసి ఇక్కడ నుండి లంకకు పోయినట్టు మనం చరిత్ర పురాణాలు కూడా విన్నాం. సో ఇక్కడ వచ్చేసి సాయిబాబా టెంపుల్ ఉంది రైట్ సైడ్. ఇక్కడ లెఫ్ట్ సైడ్ తీసుకున్నట్టయితే అంటే లెఫ్ట్ సైడ్ పోతే మనకు గోదావరి కనబడుతుంది. అక్కడ మనకు మార్నింగ్ వచ్చేసి స్నానం చేసి దర్శనం చేసుకోవచ్చు అండి. ఈ దర్శనం అసలు మార్నింగ్ అంటే 5 వరకు అట్లా వెళ్ళి 5 వరకు వెళ్ళి అట్లా స్నానం ఆచరించి 5:30 వరకు అభిషేకం ఉంటుంది. 5:30 ఇట్లా లోపు అభిషేకం ఉంటుంది. సో అభిషేకం టైంలో మీరు వెళ్ళినట్టయితే ఇంకా మంచి దర్శనం అవుతుంది. 500 రూపీస్ ఉంటుంది. సో అభిషేకం కూడా చేసుకోవచ్చు. సో ఈ గోదావరిలో వచ్చేసి మనకు 5 గుండాలు ఉంటాయి. ఇక్కడ బ్రహ్మగుండం, యమగుండం, సత్యవతి గుండం, సో పాలగుండం, చక్రవతి గుండం అని ఇందులో ఉంటాయి అన్నట్టు. సో అందులో మనం స్నానం ఆచరిస్తే సో ఆ గోదావరి చరిత్ర కానీ, గోదావరి ఎలా వచ్చింది ఇక్కడికి, ఏ విధంగా వచ్చింది అనేది సో తర్వాత మనం నెక్స్ట్ వీడియో ఇంతే అంటే వీడియో షార్ట్ ఉంది కాబట్టి మనం మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాం. సో ఈ గోదావరి చరిత్ర కానీ, ఇక్కడ ధర్మపురి అసలు ఎందుకు ఉంది, ఏ విధంగా ఇక్కడ అప్రోచ్ సో అవన్నీ మనకు వీడియోస్ వచ్చేసి మనం తర్వాత తెలుసుకుందాం అండి. సో ఇది మనకు గోదావరి వచ్చేసి నేను వచ్చేసి జనవరి ఆ టైంలో వెళ్ళిన. సో చాలా వెదర్ అనేది చాలా పీస్ఫుల్గా ఉన్నది, బాగుంది అక్కడ వెదర్ వచ్చేసి. మీరు కూడా ఒకసారి దర్శనం చేసుకున్నట్టయితే బాగుంటుంది గోదావరిలోని. ఇప్పుడు మనకు వచ్చేసి ఇక్కడ మహాకుంభమేళ జరుగుతుంది కదా అక్కడ కాశీ దగ్గర, గంగా దగ్గర. సో అట్లా మనం ఇక్కడ కూడా చాలామంది అక్కడికి రీచ్ కాని వాళ్ళు ఇక్కడ కూడా దర్శనం చేసుకొని పోతున్నారు. చాలామంది వచ్చి ఈ ధర్మపురి కాడికి వచ్చి చాలామంది చేసుకొని పోతున్నారు. సో అవి వచ్చేసి స్నానఘట్టాలు. ఎక్కువ అయితే లోతు ఏం లేదు, బాగా అంటే మామూలుగా వెళ్ళి స్నానం చేసుకోవచ్చు, బాగా లోతు ఏం లేదు. సో మనం వర్షాకాలం చూసినట్లయితే ఆడ పై దాకా మెట్ల దాకా వస్తాయి. నేను వచ్చేసి మార్నింగ్ 5కి లేచి ఇలా దర్శనం కోసం అని తెల్లారి మార్నింగ్ 5కి లేచి గోదావరిలో స్నానం చేసి దర్శనం అంటే మార్నింగ్ అభిషేకం చేస్తారు కదా, సో అభిషేకంకి వచ్చేసి పొద్దున్నే పోవాలి అని ఇక్కడ లెఫ్ట్ సైడ్లో అక్కడ పూలమాలలు ఉంటాయి. ఒక 200 ఇట్లా ఇచ్చిందనుకో మనకు అభిషేకంకి సంబంధించిన అన్నీ మనకు ఇస్తారు. సో అభిషేకం సంబంధించి ఇచ్చి మనం లోపలికి పోయి మనం అభిషేకంలో కూర్చున్నట్టయితే ఒక 2 అవర్స్ జరుగుతుందండి అభిషేకం. సో ఆ 2 అవర్స్ అనేది స్వామివారికి ఏ విధంగా అంటే పూలమాల ఎట్లా వేస్తారు, సో అర్చన ఎట్లా చేస్తారు, సో అన్నీ మనం అందులో చూడవచ్చు. సో మార్నింగ్ మీరు కొత్త వాళ్ళు ఎవరైనా పోవాలనుకుంటే మార్నింగ్ 5కి అంటే ఒక డే ముందు పోయి మార్నింగ్ 5కి గోదావరి స్నానం చేసి 5:30 వరకు లోపలికి పోయి అభిషేకం జరిపించుకున్నట్టయితే మీ యొక్క కోరికలు అనేవి ఏవైనా కానీ నెరవేరుతాయని సో భక్తులు అనేది నేను కూడా అలానే వెళ్ళిన ఒక్కడినే. సో వెళ్ళి దర్శనం చేసుకున్నాను అన్నట్టు. సో ఇక్కడ వచ్చేసి మనకు ఇది ధ్వజస్తంభం దగ్గర ఎంట్రీ ఉంటుంది. సో ముందట వచ్చేసి మనకు ఇంకా ఉంటాయి టెంపుల్. ఇక్కడ మనకు ఏంటిది ఆంజనేయ అష్ట దిగ్బంధం చేస్తారు అన్నట్టు, అష్టపాలకులు అంటారు అన్నట్టు. సో 8 ఉంటాయి మొత్తం అష్టపాలకుల్లో. సో స్వామికి ఎప్పటికీ కాపలా అన్నట్టు స్వామివారి రక్షణ. ఇక్కడ వచ్చేసి టోకెన్లు అన్నీ అంటే ప్రతి ఒక్క టోకెన్ అన్నప్రసాదం కానీ లడ్డు కానీ, లడ్డు ఇక్కడ ఇయ్యరు, వేరే దగ్గర ఇస్తారు. సో ఏమైనా కళ్యాణ టికెట్లు కానీ ఇక్కడ అంటే 9, 9:30 వరకు ఇక్కడ కళ్యాణం కూడా జరుగుతుంది. సో కళ్యాణ టికెట్లు కానీ అన్నప్రసాదం 12కి ఉంటుంది. అప్పుడు 12, సో 12 తర్వాత కూడా 12కి ఉంటుంది అన్నప్రసాదం, ఇవి ఉంటాయి. సో స్వామివారికి వచ్చేసి నవగ్రహ అంటే నవ రూపాలు ఉంటాయి, 9 రూపాలు ఉంటాయి కదా, 9 రూపాలు వచ్చేసి ఇగో ఇక్కడ ఉన్నాయండి. సో యోగా మనది వచ్చేసి అసలు మర్చిపోయినా, మన ఈ ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి వచ్చేసి యోగా లక్ష్మీ నరసింహస్వామి అంటారు, ఉగ్ర నరసింహస్వామి. ఇందులోనే వెంకటేశ్వర స్వామి, ఇంకా లక్ష్మీ నరసింహస్వామి, రామలింగేశ్వర, ఇందులోనే మొత్తం ఉంటాయండి. ఇందులో బ్రహ్మదేవుడు ఉంటాడు. బ్రహ్మ ఎక్కడ ఏ టెంపుల్లో ఉండరు. బ్రహ్మ వచ్చేసి ఈ లక్ష్మి అంటే హరి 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 కడుపులో అంటే హరి బొడ్డు తాడు నుండి వచ్చే బ్రహ్మ రూపం అనేది ఇక్కడే ఉంటుందండి. సో ఇక్కడ వచ్చేసి మనకు యమధర్మరాజు టెంపుల్ ఉంది కదా, స్వామివారి ముందే ఫ్రంట్ సైడ్ ఉంటుంది యమధర్మరాజు. ఇక్కడ మనం ఆయిల్ పోయొచ్చు, కాకపోతే అక్కడ వీడియో నన్ను తీయనీయలేదు. సో ముందు వచ్చేసి ఆంజనేయ టెంపుల్ ఉంటుంది. ముందు ఫస్ట్ యమధర్మరాజును దర్శించుకున్నాక యమధర్మరాజుకు ఆయిల్ పోసినాక ఆయిల్ పోయొచ్చు. తర్వాత ముందర వెళ్తే ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. తర్వాత మనం దర్శనంకి వెళ్ళొచ్చు అన్నట్టు. సో ఇక్కడ నుండి మనకు ఇదంతా వచ్చేసి స్వామివారి కళ్యాణం ఉంది చుట్టూ. ఆ కళ్యాణం అయిపోయినాక లెఫ్ట్ సైడ్లో ఇక్కడ అటు సైడ్ లెఫ్ట్ సైడ్ కేశవకొండ ఉంటుంది. అంటే వెంట్రుకలు ఇట్లా తీసుకోవచ్చు. ముందట వచ్చేసి ఉగ్ర నరసింహస్వామి అంటే ఇక్కడ మళ్ళా ఉగ్ర నరసింహస్వామి టెంపుల్ ఉంటుంది. సో ఇక్కడ ఇంకో ఆ పక్క పొంటే లడ్డు ప్రసాదం కానీ ఇస్తారు, టోకెన్స్ ఇస్తారు, అక్కడ లడ్డూలు తీసుకోవచ్చు. 8:30 9 వరకు వెళ్తుంది. సో ఇది వచ్చేసి వెంకటేశ్వర స్వామి టెంపుల్. అందులో బయటకు వచ్చిందనుకో అంటే సారీ బయటకు వచ్చిందనుకో మనకు రైట్ సైడ్లో శివుని ఉంటుందండి, శివుని టెంపుల్ ఉంటుంది. ఆ శివాలయం కూడా వెళ్ళొచ్చు. సో మనకు ఇక్కడ వచ్చేసి నవనరసింహ క్షేత్రాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ధర్మపురి, యాదాద్రి, అహోబిలం, పెంచలకోన, కదిరి, సింహాచలం, అంతర్వేది, మంగళగిరి, వేదాద్రి. సో ఇవనేది మనకు నవనరసింహ స్వామి క్షేత్రాలు. ఈ క్షేత్రాలు మనం నాకు కూడా గోల్ ఉంది క్షేత్రాలన్నీ దర్శించాలని. సో మొత్తానికైతే ఒక గోల్ నెరవేరింది. అసలు ధర్మపురి విశిష్టత ఏంది అంటే స్వామి ఎక్కడ ఎప్పుడు అంటే ఎప్పుడు వెలిసిండు, అసలు ధర్మపురికి పేరు ఎట్లా వచ్చింది. సో అట్లా ఈ టెంపుల్ను మనం చూసుకోవచ్చు. ధర్మపురి క్షేత్రం అంటే పూర్వం ఎలా వచ్చిందని అంటే ధర్మవర్మ అనే మహారాజు ధర్మవర్తిని తన ప్రజలకు అందరికీ ధర్మ మార్గంలో నడిపించినందుకు, నాలుగు పాదములతో ధర్మంతో ఈ క్షేత్రమును పరిపాలించినందుకు ధర్మపురి అని పేరు వచ్చినట్లుగా ఇతిహాసంలో తెలుపుతుంది. దక్షిణ భారతదేశంలో మహాపుణ్యక్షేత్రంగా విరజిల్లుతున్నది. సో ఇది అని వచ్చేసి ఇది ఈ క్షేత్రం యొక్క మహత్యం అన్నట్టు. సో ఇక్కడ నుండి మనం చూసుకున్నట్టయితే రైట్ సైడ్ పోతే శివాలయం వస్తుంది. శివాలయంలో మనకు శివలింగం ఉంటుంది, ఇంకా ఒకటి విష్ణు అదేంటిది ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. ఇంకొకటి వేరే అంటే అందులో లోపల ఈ మన ఎక్కడ లేని విగ్రహాలు ఉంటాయి. ఒకటి కొన్ని మర్చిపోయాను. అందులో లోపల ఒక 2-3 విగ్రహాలు బాగుంటాయి, అందులో చూసుకోవచ్చు. సో ఇది వచ్చేసి మనకు ఇది పైనుండి వ్యూ చూస్తే, పైనుండి కనుక మనం వ్యూ చూసినట్టయితే లెఫ్ట్ సైడ్ అనేది మసీదు కూడా ఉంటుంది. ఇప్పుడు మాత్రం మత ఘర్షణలు ఏమి ఇంతవరకు జరగలేదంట. సో అందరూ కలిసిమెలిసి ఉంటారు. సో అక్కడ మసీదు ఉంటుంది, ఇక్కడ రైట్ సైడ్ టెంపుల్ ఉంటుంది, ఇలా రైట్ సైడ్ మన శివాలయం ఉంటుంది, అక్కడ గుడి దగ్గర రామాలయం ఉంటుంది. సో అన్ని క్షేత్రాలన్నీ ఒక దగ్గర ఉన్నాయి. సో ఎంత అదృష్టం. సో మంచి ధనుర్మాసంలో అయితే మంచి టైంలో వచ్చిన వాళ్ళకు మంచి అభిషేకం అనేది జరుగుతుంది. మళ్ళీ ఇక్కడ మనం ఇప్పుడు నాకు 11 అట్లా అయింది. 11 అంటే 2 11 అట్లా అవుతుంది నేను దర్శనం చేసి బయటకు వచ్చేటానికి. సో ఇదంతా అట్మాస్ఫియర్, అక్కడ వాతావరణం మంచి చల్లగా మంచిగా ఉంది. చూసిన అంటే 200 మీటర్స్ అంటే అంత మించి అయితే ఏం లేదు. ఇది టెంపుల్ అంటే గోదావరి అనేది అంత దగ్గర ఉంది. మీరు మాత్రం ఎప్పుడైనా అంటే ఈ ఫిబ్రవరి అంటే జనవరి ఈ మాసంలో మీరు దర్శించుకున్నట్టు బెటరు. సో అది ధర్మపురి యొక్క విశిష్టత. మీకు ఎప్పుడైనా వెళ్ళాలనుకున్నా కానీ ఈ త్రూ బస్ ద్వారా కానీ కరీంనగర్లో దిగి కరీంనగర్ నుండి ఒక 70 km Jagtial వస్తుంది. సో అటు వెళ్ళొచ్చు. ఇక్కడ మాత్రం మనకు 9 నేను టోకెన్ తీసుకున్నా అంటే 9:30 వరకు ఇట్లా మనం అన్నప్రసాదం తీసుకున్నది అనుకో 12 వరకు ఖచ్చితంగా ఎగ్జాక్ట్లీ 12 వరకు మనకు అన్నదానం చేస్తారు. సో మనం కూడా అన్నదానం పేరు మీద ఎంత అంటే అంత రాయించుకోవచ్చు. మనం కూడా అన్నదానం చేసేందుకు వీలుంటుంది. సో మన స్తోమతను బట్టి మనం రాసుకోవచ్చు. అప్పుడు అయ్యప్ప స్వాములు బాగుండే కాబట్టి సో వాళ్ళు కూడా చాలామంది వచ్చారు. నేను కూడా వెళ్ళాను. అలా ఒక 15 మెంబర్స్ కెపాసిటీ ఉంటుంది. సో ఫుడ్ బాగుంటుంది, మంచి అవైలబుల్ ఉంటుంది.